అవునా?
అదే ఇన్ఫర్మేషన్ ఇద్దాం, మళ్ళీ బాగోదు మీకు ఫోన్ చేయాలి కదా అని చేశా.
అవునా? సర్లే.
అన్నయ్య వస్తుండు, నేను మళ్ళీ ఈ 2 రోజులు కూడా నేను ఇంకా హైదరాబాద్ రాలే.
ఉమ్. మీరే
29th evening కల్లా వచ్చేస్తా హైదరాబాద్.
మీరేంటి వర్క్ ఏం చేస్తారు?
నేను విజిలెన్స్ ఆఫీసర్ అండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా.
అవునా?
అవును, పాస్టర్ అనుకున్నారు కదా మీరు.
ఓ, Super super.
Thank you, thank you.
మీరు Pastor కన్నా మీకే ఎక్కువ తెలుసు నాకు తెలిసి.
సరదా. ఇప్పుడు ఒకటండి, మనం ఓపెన్గా ఉంటా కాబట్టి నేను అందరికీ తెలిసిన వాడినే, దాపరికం ఏమీ లేదు ఇక్కడ. మనం ఇప్పుడు హిందూ దేవతలను విగ్రహాలను తిట్టనంత వరకు మనం ఎవరితోనైనా మంచిగా ఉండొచ్చు, గుర్తుపెట్టుకోండి.
ఏ దేవుణ్ణి తిట్టకూడదండి, హిందూ దేవుళ్ళనే కాదు.
మీరు కూడా హిందువుల్లో ఎవరైతే కొంతమంది ఇప్పుడు వాళ్ళ ఫేస్ చూపించడానికి భయపడుతున్నారు, కొంతమంది హిందువుల్లో బూతులు తిడతారు కదా, ఎందుకు?
కాదు కాదు కాదు, భయపడడం అంటే కాదు, నేను చెప్తా వినండి. ఫస్ట్ దానికి చెప్తాను నేను. విషయం ఏంటంటే ఇక్కడ ఎవరి ప్రైవేట్ లైఫ్ వాడుకుంటారు సార్. ఇప్పుడు నేనున్నాను, నాకు గోల్డ్ వ్యాపారం ఉంది, రైటర్ని, సినిమా డైరెక్ట్ చేస్తారు.
ఆహా, అచ్చా.
తర్వాత వేరే వేరే వ్యాపారాలు ఉన్నాయి. వంశపారపరి ఆయుర్వేదం వైద్యం చెప్పేదేనండి.
అట్లా కాదు సార్, మనం ఇప్పుడు ఓకే ప్రైవేట్ లైఫ్లో మనం ప్రైవేట్ లైఫ్లో ఇప్పుడు
ఇవన్నీ ఉండడం వల్ల మన లైఫ్ మందే. ఇప్పుడు మనం ధర్మ పోరాటం ధర్మ పోరాటమే. ఇప్పుడు మనం ఫేస్ చూపిస్తాం, అది ఇబ్బంది లేదు. ఇప్పుడు నువ్వు మంచోడివి, నేను మంచోడిని, ఇంకొకడు మంచోడు ఉండాలనే రూల్ ఏమైనా ఉందా?
అందుకని అది కూడా వాస్తవం మీరు చెప్పింది.
ఇప్పుడు దోపిడి దోపిడీ దోపిడీ చేసేవాడికి ఏంటంటే, వాడు దోపిడీని ఆపుతున్నప్పుడు వాడికి పట్టరాని కోపం వస్తుంది. ఆ దోపిడీని ఆపేవాడిని చంపాలనే ఆలోచన వస్తుంది.
ఉన్నారండి.
మరి అది ఆలోచన. ఇప్పుడు ఒకటండి, ఇక్కడ ఏంటి, సిద్ధాంతపరంగా పోరాటం చేస్తూ మనం ముందుకెళ్తున్నాం. ఇక్కడ మీరు మా వల్ల హిందూ ధర్మంలోకి వచ్చారు కాబట్టి మాకు డబ్బులు మేము అడుగుతాం, ఎవరినైనా అడగం.
అవును అవును.
నేనేమంటా అంటే దోపిడీ గురికాకండి, మతం అనే పేరు మీద మతం మత్తులోకి వెళ్ళి దోపిడీ గురికాకండి అంటున్నాం. ఎగ్జాంపుల్ రంజిత్ ఓపెన్ తీసుకోండి. ఇప్పుడు అతను ఏంటి పరిస్థితి, ఆడవాళ్ళని న్యూడ్ ఫోటోలు అడిగేవాడు, ఇతను ఈ న్యూడ్ ఫోటోలు పంపించేవాడు. జరుగుతుంది అదే కదా. ఇప్పుడు వికేఆర్ ఉన్నాడు కదా, తెలుసా మీకు వికేఆర్?
వీళ్ళు ఎవరు తెలియదండి, రంజిత్ ఓఫీర్ గారు తెలుసు.
ఆయన్ని నేను చూస్తుంటా.
అసలు అసలు అతను ఫాలో అయ్యావంటే ఇక మీ జ్ఞానం కూడా పోయింది.
ఫాలో కాదు, ఫాలో వేరు, చూడటం వేరు, రెండింటి తేడా ఉంది.
ఇంకోటి ఏంటంటే మీరు మనస్ఫూర్తిగా చెప్పండి, అతను ఆడపిల్లలతో అసభ్యంగా ప్రవర్తించడా లేదా? మీ మనస్సాక్షికి చెప్పండి.
మనం చూడలేదు కదా సార్, అది యూట్యూబ్ లో అయితే వచ్చింది.
చూడడం కాదండి, ఇప్పుడు కాదండి, ఇప్పుడు నీ మీద వచ్చి గిరిప్రసాద్ నన్ను న్యూడ్ ఫోటో ఇమ్మన్నాడు, నన్ను రమ్మన్నాడు అని ఎప్పుడైనా కంప్లైంట్ వచ్చింది ఆయన మీద?
రాదంటే ఏంది, ఎంతో కొంత మిస్టేక్ ఉందండి,
ఆ?
ఏంది ఉంది, తప్పు ఉంది ఏంది.
మరి ఏమంటే నిప్పు లేకుండా పొగెట్టొచ్చుద్దండి. ఒక ఆడపిల్ల నన్ను న్యూడ్ ఫోటోలు అడిగాడు, నన్ను సెక్సువల్ గా అబ్యూజ్ చేశాడు, నన్ను వాడుకున్నాడు.
అసలు ఆయన గొంతు ఉంది, ఆయన గొంతు అయితే ఉందండి, ఏదో చంపేస్తా ఏదో అంటుండు, అది కూడా.
ఆయన అతను ఏమన్నా అంటే నాకు ఇవ్వాల్సింది, నేను అడిగింది న్యూడ్ ఫోటోలు, వాళ్ళకెందుకు చెప్పావు నువ్వు? నీకు ఇష్టం లేకపోతే చూపి మాకు, నాకు నేను న్యూడ్ ఫోటోలు అడిగాను, నిన్ను చూపి మాకు, నిన్ను రమ్మన్నా రా మాకు, అడుగుతాను, నువ్వు వచ్చేది రాదు, అది కరెక్ట్ కాదు కదా.
ఆయన మాట్లాడిన దాంట్లో న్యూడ్ అన్న పదం వచ్చిందే,
ఆ
అది నేను చూడలేదులేండి.
ఆ ఇంకోటి ఏంటంటే ఈ అమ్మాయి ఇప్పుడు అక్కడ కన్నికలు అంటారంట ఆడవాళ్ళని. కన్నికలు అంటే నా కన్యక అంటే ఇప్పుడు నేనే కాకుండా నీకు ఇంతకుముందు వేరే వాళ్ళు కూడా కన్నికలు ఉన్నారు కదా, అది నాకు బాధ అనిపిస్తుంది అబ్బా అన్నది ఆవిడ. కన్యక అంటే ఏంటి? లవర్ అని అర్థం, మీకు తెలుసు కదా.
కన్యక అంటే వర్జిన్ అండి, లవర్ కాదు.
అరే అంటే కన్య అంటే వర్జిన్ తెలుసు నాకు.
వర్జిన్ లవర్ వేరు, లవర్ అంటే వేరే వాళ్ళతోటి లవ్ లో ఉంటాం.
నేనే నేనే కాకుండా నీకు సార్, ఇక్కడ నేనే కాకుండా నీ కన్యకని వేరే వాళ్ళు కూడా నీ కన్యకలు అంటున్నావు నువ్వు, దానికి నాకు బాధ వేసింది అబ్బా అంది. విన్నారా మీరు? విన్నారు కదా.
నాకు ఒకసారి అది పెట్టండి యూట్యూబ్ది.
నాకేం తెలుసు, పని చేయండి. అంతకుముందు చాలా మంది ఇప్పుడు ఆడదాకా ఎందుకండి, వీకేఆర్ నాతో చెప్పాడు కదండి.
చెప్పిండా?
ఆ వీకేఆర్ స్పష్టంగా చెప్పాడు, నా దగ్గర ఆధారాలతో ఆడవాళ్ళు నా దగ్గరికి వచ్చారు, నేను మళ్ళీ అతని పొరుగు తీయకూడదు, అది క్రైస్తవానికి ఇబ్బంది అవుద్దని అది నేను మభ్య పెట్టాను అని నాతో చెప్పాడు ఆయన. అది ACTOR Raju Hindu సేనలో
కానీ ఒకటండి, నేను ఒకటి చెప్తున్నా వినండి. ఇంతసేపు మీరు మాట్లాడారు, ఆయన బైబిల్ వాక్యం చెప్పేటప్పుడు కూడా యాకోబు మొగసిరి మనిషి, ఆడోళ్ళు వచ్చి అడిగితే ఏం చేయకుండా ఉంటా, ఈ తప్పుడు లాంగ్వేజ్ని మాట్లాడొద్దండి ఆత్మీయంగా ఉన్నప్పుడు.
కదా.
అలాంటి ఏమన్నా వాక్యం చెప్పుకుంటా
ఏమన్నాడు ఇంకోటి ఏమన్నాడు, నా నా దగ్గరకు వచ్చి ఆడవాళ్ళు ఆయన మీద పడుతుంటే ఎస్పీ కొట్టుకోమన్నా, ఇంట్లోకి వెళ్ళి కొట్టుకోండి అన్నాను.
అసలు ఒక పాస్టర్ అలాంటి మాటలు మాట్లాడతారా రాజుగారు?
చెప్పండి.
ఎంతో మంది నా నా మీద పడుతున్నారు ఆడపిల్లలు. ఏంటండి అది? అతని వయసు ఏంది? ఆ గేజ్ ఏంది?
అసలు అసలు అనొచ్చా అనొచ్చా ఆ మాట అనొచ్చా ఒక పాస్టరు?
అనకూడదు. అది ఒక పాస్టరే కాదు, పూజారే కాదు, ముల్లా కాదు, ఎవ్వరు అనకూడదు. నువ్వు నీకు ఆ ఆలోచన ఉంటే అతను కూడా మనలాగా నార్మల్ లైఫ్ కలపాలి.
ఇప్పుడు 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 మీరున్నారు, నేను చెప్పేది ఏంటంటే మీరు పూజారి కాదు, నేను పాస్టర్ని కాదు.
ఇప్పుడు మనం ఉన్నామండి. ఆ
ఆ మాట వినటానికే మనకు అసహ్యంగా ఉంది, అసహ్యంగా ఉంది వినటానికి.
ఆ ఆ, మరి
మరి అలాంటిది పొద్దున్న లెగితే దేవుడితోటి నేను ఉంటా అని చెప్పుకునే నువ్వు ఎంత పవిత్రంగా ఉండాలి ఇక మరి?
ఉమ్, నీ దగ్గరే పవిత్రత లేనప్పుడు నువ్వు ఏం చెప్తావండి?
నువ్వేం చదువుతావు జనాలకి?
ఉమ్?
నువ్వేం చదువుతావు జనాలకి? మన దగ్గరే పవిత్రత లేకపోతే మనం ఏం చదువుతాం?
ఆ ఇప్పుడు మీకు 100కి 90% మేమండి ఒకటి. ఇప్పుడు ఏ మతంలోకి వెళ్ళినా, ఇప్పుడు నా ఇంటి పక్కన హిందూ మతం మారాడనుకో, నాకు పెద్ద పట్టింపు ఉండదు, వాడి ఇష్టం అనుకుంటాం. ఆ తర్వాత ఎందుకు కోపం వస్తుంది, వాడు వచ్చి నన్ను గెలుగుతాడు, ఇక వచ్చి నేను మారే నువ్వు మారు అని, అక్కడ అక్కడ కోపం వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇంట్లో ఆడవాళ్ళని కూడా వాడుకుంటున్నారు చాలా మంది. ఇప్పుడు ఎవరో ఉంటారు అంటే అందరూ ఉంటారు, పూజారులు కూడా ఉంటారంటే ఉండొచ్చు.
జీడిపప్పు
ఉండవాడిని ఎవరినైనా దుర్మార్గుడు అందామని చెప్తున్నాను నేను. అక్కడ ఒక ఆ అక్కడ మతాన్ని ఆపాదించకుండా అక్కడ మానవత్వాన్ని చూడాలి అంటాను నేను.
కరెక్ట్, అది ఖండించడమే ఎవడైనా కానీ వాడు. మొన్న నాకు ఒక ఆయన ఫోన్ చేసిండు, సార్ మరి బూతులు యమ బూతులు తిడుతుంటారు అది ఇది అంటే, మరి మీరు కూడా తిడుతున్నారు కదరా అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి మీరు కూడా తిడుతున్నారుగా వాళ్ళ దేవతలను దేవుల్ని మీరు తిడుతున్నారు వాళ్ళు.
ఉమ్,
ఇప్పుడు నా దగ్గర నేను చెప్పా, తమ్ముడు నేను కనీసం ఒక 5గురితో డిబేట్ చేశాను, ఏ రోజు కూడా వాళ్ళు యూట్యూబ్ లో నన్ను పర్సనల్ గా బూతులు తిట్టలేదు, తిట్టే అంత ధైర్యం చేయలే.
ఉమ్.
ఎందుకంటే నా భాషా విధానము, నేను చెప్పే విధానం అనేది వాళ్ళు ఒప్పుకోవచ్చు ఒప్పుకోకపోవచ్చు, కానీ నన్ను పర్సనల్ గా ఎవరు దూషించలేదు అన్న.
మనకు అవసరం లేదు సార్. ఇప్పుడు మా గురించి అతను మాస్టర్ రాజు గారిని అడగండి. చాలా మంది పాస్టర్లు పర్సనల్ కూడా చాలా ఫ్రెండ్స్ అండి. వాళ్ళే అంటారు. ఒక అతను పేరు జక్రే ఏదో ఉంది, సార్ మీరు చేసే పని చాలా మంచి పని అండి, అసలు మేము చేయలేని పని మీరు చేస్తున్నారు, ఈ పాస్టర్ల దోపిడీ మేము అడ్డుకుంటే మమ్మల్ని కొడుతున్నారు సార్, మీరు స్పీడ్ బ్రేకర్లు వేస్తున్నారు వాళ్ళ స్పీడ్కి. ఇప్పుడు కాదండి, ఇప్పుడు దోపిడీ జరిగేటప్పుడు ఆపుతున్నప్పుడు దానికి మతాన్ని ఆపాదించొద్దండి అంటున్నాను నేను.
మంచిదే అది. అవును అవును అవును
ఏమంటారు?
అవును అవును కరెక్ట్.
ఇప్పుడు పిల్లోడు ముద్ద అయితే పీ ముద్ద అయిద్దా?
అంతే మరి.
తప్పు కదా. ఇప్పుడు నువ్వు ఏంటి, నువ్వేమనుకున్నావు, నువ్వు ఒక పాస్టర్వి. పాస్టర్ అంటే ఏంటి? పూజారి. ఇప్పుడు అనుకోండి, దేవుడి దగ్గర ఉన్నటువంటి ఒక వ్యక్తి. కాబట్టి నువ్వు దేవుని యొక్క లక్ష్యాలు పుంజుపుచ్చుకొని నువ్వు మంచి చెప్పాలి. కానీ నీకు అవకాశం, ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, పాస్టర్ అనే లేకే వాళ్ళ రహస్యాలు మొత్తం చెప్తారండి. ఇది ఒక ఆచారం ఉంది అక్కడ, అవునా?
వాళ్ళకి ఇల్లీగల్ కాంటాక్ట్స్ కూడా చెప్తారు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ.
అవును.
అది రికార్డ్ చేసుకొని ఇక బ్లాక్ మెయిల్ చేయడం ప్రారంభిస్తారు. మీరు నువ్వు వచ్చేసి నీకు రాత్రి కొడుకుల్లో నీకు మంచి ప్రార్థన చేస్తాను అని అంటాం, లొంగ తీసుకోవటం, ఇక దాన్ని కంటిన్యూ చేస్తారు.
అది భయంకరమైన భయంకరమైన పాపం అండి అది.
ఉన్నారు సార్, 100కి 90% వాళ్ళే ఉన్నారండి. మీకు ప్రసన్న బాబు తెలుసా అండి మీకు? ఇతను ఓపి ఇతనండి ప్రసన్న బాబు అంటే అతను మీ యూనివర్సిటీ పెట్టారు వైజాగ్ లో. వాళ్ళ నాన్న పేరు ఏదో ఉంది, పిడి సుందర్రావు.
పిడి సుందర్రావు బ్యాచ్ అంతా అంతేనండి మ్యాక్సిమం
ఆ
వాళ్ళు. అయితే మీతో నేను ఒకటి ఏకీభవించాను, 100కి 90% అట్లేరులే, కానీ 100కి ఒక 20% వరకు దరిద్రులు, దుర్మార్గులు, వ్యభిచారులు ఉన్నారు. ఇప్పుడు మీకు ఒకటి నేను చెప్తాను చూడండి.
ఉమ్, ఉమ్,
భక్త్ సింగ్ అనే భక్తుని గురించి ఇంతవరకు ఏదైనా పేరుందా? భక్త్ సింగ్ గారు లేదు, ఎవరికీ తెలియదు.
ఉమ్, ఉమ్,
కానీ కొన్ని వేల సంఘాలు స్థాపించిండు, 12,000 సంఘాలు కట్టిండు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో.
ఉమ్,
ఒక్కళ్ళు కూడా తెలియదు ఆయన పేరు చూడండి.
ఉమ్,
మరి గొప్ప వాళ్ళు ఉన్నారండి, గొప్ప వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్. ఒక్క నిమిషం లైన్లో ఉండి, ఒక్క నిమిషం.
కానీ ఈ ప్రసన్న
నేను ఒక్కసారి చేస్తానండి, ఒక 10 నిమిషాల్లో నేను వేరే మీటింగ్ లో ఉన్నాను, చేస్తాను. చెప్పండి.
ఉన్నారు, మంచి మంచి భక్తులు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నారు. వాళ్ళు డంబము పడరు, గర్వించరు.
ఉమ్, ఉమ్.
వాళ్ళు నీతిగా పవిత్రంగా బతికే పాస్టర్లు చాలా మంది ఉన్నారు. త్యాగం చేస్తారండి వాళ్ళు.
త్యాగం అంటే ఏంటి సార్? ఇప్పుడు నేను ఏమంటాను, త్యాగం అంటే నీ యొక్క ధనాన్ని త్యాగం చేయటం, నీ సమయాన్ని త్యాగం చేయటం, త్యాగం చేసి మంచి చేయటం. అసలు పరిచర్య అంటే ఏంటి?
అంతే, అదే అదే
పరిచర్య, సువార్త అంటే ఏంటి అర్థం చెప్పండి నాకు.
సువార్త అంటే యేసు ప్రభు వారి మరణ భూస్థాపన పునరుద్ధానముల గురించి చెప్పటం.
ఇప్పుడు ఒకటండి, యేసు ప్రభుల వారి మరణం గాని పాపానికి సంబంధం లేదు. నేను సువార్త అన్నాను అంటే చనిపోవటం అనేది ఒక మంచి వార్త అని అంటున్నారా మీరు? ఒక మనిషి చనిపోవటం అశుభం, అది చావు అనేది అశుభం.
కాదు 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 కాదు.
కానీ మీరు శుభం అని మీరు ఎందుకు అంటున్నారో నాకు అర్థం కాదు.
ఎందుకంటున్నాం అంటే మేము
ఉమ్.
మనుషులు అందరూ మరణించినట్టు ఆయన మరణించలేదు. ఆయన మరణించటం ద్వారా పాపక్షమాపణ దొరికింది, నిరీక్షణ దొరికింది, రక్షణ వచ్చింది. మరి అలాంటప్పుడు సంతోషమేగా.
లేదు, ఇక్కడ ఇక్కడ మీకు టైం ఉంది కాబట్టి మనం సరదాగా 10 నిమిషాలు మాట్లాడుకుందాం. నేనేమంటానంటే అన్నయ్య, ఇప్పుడు యేసువారు చనిపోవటానికి మన పాపాలకి ఎటువంటి సంబంధము లేదు. దానికి మీకు నేను కొన్ని ఆధారాలు కూడా ఇస్తాను, మీరు కావాలంటే పరిశోధన చేయండి.
బైబిల్లో నుంచి నేను ఆధారాలు మీకు చూపిస్తా. యేసు ప్రభు
నాకేం చూపించాలంటే సార్, నేను నాకు ఉపమానంగా చూపించొద్దండి. నాకు బరి చనిపోయింది కాబట్టి యేసు చచ్చిపోయినట్టే, గొర్రె చచ్చిపోయింది కాబట్టి యేసు చచ్చిపోయినట్టే, లేదంటే పంది చచ్చిపోయింది కాబట్టి యేసు చచ్చిపోయినట్టే కాదండి నాకు. మీరు vigilance officer Giriprasad vigilance officer, ఆయన ఏదో ఒక అన్యాయాన్ని ఎదిరించడానికి ఏదో ఒక వండోడి ఇంటికి వెళ్ళి మొత్తం పరిశోధించి పట్టుకున్నాడు, ఒక అన్యాయాన్ని అక్రమాన్ని బయటికి పెట్టాడు. అంటే గిరిప్రసాదే రావాలా? ACTOR RAJU గారు వచ్చి అంత పరిశోధన చేసి పోయిన తర్వాత గిరిప్రసాద్ చేశాడంటే అది అసలు కుదరదండి. అది
మీరు స్పిరిచువల్ గా చెప్పండి, ఈ ఎగ్జాంపుల్ తీసేసి వేరే రకంగా చెప్పండి.
చెప్తున్నాను సార్, ఇప్పుడు నాకు ఉపమానంగా వద్దండి. యేసు అనే ఆయన కన్య గర్భాన జన్మించి ఏంటి ఫరో రాజు దగ్గర విచారణలో చనిపోతాడు, శిలువ మరణం వేస్తారు అతనికి. అప్పుడే ప్రపంచ మానవాళి యొక్క పాపాలు పోతాయి అని పాత నిబంధనలు రాసి పెట్టాలి. ఒకటి ఉంది సార్, మీకు మీరు గమనించారో లేదో,
ఉంది పాత నిబంధనలో ఉందా మాట?
నేను చెప్పేది వినండి. లేదు, మీరు ఒక ప్రవచనం ఉంది. యూదా వంశమున నీతి చిగురును పుట్టింతును, ఆయన రాజగును, రాజై రెండు జనాంగమును ఏకం చేయును, రాజ్యము దీర్ఘకాలము పాలించును, రాజ్యము నెమ్మదించును అని ఉంది.
మంచిది.
అది ఎవరి గురించి?
ఎక్కడుంది ఆ మాట? యెషయా గ్రంథంలో ఉందా?
అది ఏడో ఉంది అన్ని మనం చెప్పలేం కదా.
అదే యేసు ప్రభు వారి గురించే ఇక.
అప్పుడు ప్రవచనం యేసు ప్రభుల వారి గురించి కదా. అక్కడ ఏంటి అర్థం? ఇప్పుడు యూదా వంశంలో నీతి చిగురు అంటే యూదా వంశంలో ఉన్నవాడికి పుట్టాలి, ఆ వాళ్ళ మనవడో ముని మనవడికో పుట్టాలి, వాళ్ళ కొడుకో లేదంటే ఆయనకో పుట్టాలి. అంటే యూదా గోత్రం యూదా నుంచి వస్తది, అదొకటి. అయితే ఆయన రాజు అవుతాడని చెప్పి ఒక ప్రవచనం. అంటే రాజు అవ్వలేదు, ఆయన రాజు అవ్వలేదు. 33 సంవత్సరాలు 6 నెలలకు చనిపోయాడు ఆయన. ఆయన దీర్ఘకాలం పాలించాలి, పరిపాలించలేదు. కాబట్టి అది అసలు ప్రవచనం నెరవేరలేదు. ఇంకా ఇక్కడ ఇంకా ఇంకా మీకు క్షుణ్ణంగా లోతుగా మీరు అధ్యయనం చేయండి.
రాజు అంటే ఏంటండి?
యూదా, సార్ నేను ఒక్క నిమిషం వినండి. యూదా వంశం నీతి చిగురు అంటే ఆయన వంశంలో ఈయన జన్మించలేదు. ఇంకోటి యూదా కూడా, సార్ నేను క్లారిటీగా చెప్తాను, మళ్ళీ మీరు నాకు చెప్పండి, నేను ఆగుతాను. యూదా కూడా కోడలతో వ్యభిచారం చేసినటువంటి వ్యక్తి. అంటే అతను అంతకుముందు వ్యభిచారం చేసేటువంటి అలవాటు ఉంది. ఇప్పుడు మీరున్నారు సార్, మంచివారు, మీరు ఏం చేస్తారు? ఓ ఏదో దొంగలు ఏదో ఒక పాపం ఆ వృత్తి చేసుకునే వాళ్ళ దారిలో మీరు వెళ్తున్నారు. మనం చిన్నప్పుడు, మీకు తెలుసు నాకు తెలుసు, మనం చిన్నప్పుడు ఏదన్నా ఒక అమ్మాయిలు ఉంటే ఏదో ఒక చిన్న వయసులో 18-19 ఏళ్ళ వయసులో ఆ అట్రాక్షన్ కోసం ఆ దారిలో వెళ్తున్నప్పుడు ఎప్పుడో మీరు వెళ్ళారు, నేను కూడా వెళ్ళి ఉండొచ్చు. ఇప్పుడు మీకు అలవాటు లేదు కాబట్టి మీరు అందులోకి వెళ్ళరు ఆ ఇంట్లోకి. ఒకవేళ నాకు అలవాటు ఉందనుకోండి నేను పోతాను, అవునా? పిలిస్తే వెళ్ళిపోతాను నేను, అవునా? నాకు అలవాటు ఉంటే వెళ్తాను.
చెప్పండి.
అంటే నేనేమంటా అంటే ఈ దోహాన్ని ఎందుకు తీసుకున్నానంటే, యూదా అనే అతనికి అంతకుముందే పరస్త్రీతో సంభోగం చేసేటువంటి అలవాటు ఉంది, అంటే వ్యభిచారం చేసే అలవాటు ఉంది. కాబట్టి ఇక్కడ యూదా వంశం అనేది నీతివంతమైన వంశము కాదు. ఇది ఒకటి నిరూపిస్తాను.